అందరికీ నమస్తే అండి, బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదండి.
ఇంకా మార్నింగ్ నుండి నైట్ వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్ అయితే షూట్ చేశాను. పిల్లలు అయితే ఇంకా లేవలేదండి.
ఇంకా వాళ్ళని అలా పడుకుని ఉండగానే పని స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి అయితే చూస్తున్నాను. మా బన్నీ అయితే హాస్పిటల్కి వెళ్ళిందండి. అంటే కాఫీ అవి తీసుకుని అయితే హాస్పిటల్కి వెళ్ళిందనమాట. ఇంకా నేనైతే ఇక్కడ మా నాన్నగారికి అయితే అక్కడ ఇడ్లీ అయితే తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా మిగతా వాళ్ళ కోసం అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నానండి. దాంట్లోకి ఇదిగోండి గుల్లశనగపప్పు, అలాగే కొన్ని వేరుశనగ గుళ్ళు ఎక్కువ లేవు, కొన్ని వేరుశనగ గుళ్ళు వేసేసి అయితే చట్నీ చేస్తున్నాను. మేమైతే దీన్ని గుల్లశనగపప్పు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా దీంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నాను. అయితే పిల్లల్ని లేపకూడదు, లేట్గా లేపితే సరిపోతుంది అనుకున్నానండి. కాకపోతే మా ఆశ్రిత్ బాబు ఏంటంటే లేచేసి కూర్చున్నాడు అనమాట. వాడికి అలవాటు అయిపోతుంది కదా, 7కే లేచేసాడు వాడు. కొంచెం ఇందులో జీలకర్ర అలాగే సాల్ట్ వేసుకుని ఇదిగోండి వాటర్ వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. 7కి లేచి కూర్చున్నాడు అనమాట. ఇంకా టీవీ పెట్టేసుకుని కూర్చున్నాడు. చట్నీ అయితే ఇదిగోండి సింపుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మ ముందు రోజు 2 రోజులకి సరిపడా దోసపిండి తెచ్చిందని ఆల్రెడీ చెప్పాను కదా. ఇంకా మిగతా సగంలో కొంచెం సాల్ట్ వేసేసుకుని ఇప్పుడైతే దోశలకి రెడీ చేస్తున్నానండి. అమ్మ అయితే హాస్పిటల్ నుంచి ఇంకా రాలేదు, నైట్ అక్కడే ఉంది కదా. బన్నీ మాత్రం మార్నింగ్ వెళ్ళిందండి. బన్నీ నేను వెళ్ళి అమ్మని పంపిస్తానని చెప్పేసి అంది. ఇంకా బన్నీ వెళ్ళిన ఒక 1 అవర్కో 1.5 అవర్కో అమ్మ అయితే ఇంటికి వచ్చిందనమాట. నేనైతే ఈ లోపు దోశలు వేస్తున్నాను. 1 by 1 అందరికీ వేయడం అవుతుంది కదా అని చెప్పేసి. ఈ ప్యాన్ అయితే అమ్మ వాళ్ళది పాతది పాడైందండి, అందుకనేసి ఈ ఫ్రై ప్యాన్ లాంటిది ఉంటే దాంట్లో అయితే వేసుకుంటున్నారు. ఇలాంటి దోశలు వేయడం కారణంగా ఈ ఫ్రై ప్యాన్ కూడా పాడవుతుందన్నమాట స్టెప్ బై స్టెప్. బట్ దోశలు అయితే బాగానే వచ్చాయండి. అంటే లైట్గా కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్తో అలాగ రఫ్ చేసినట్టు చేస్తే బాగా వస్తాయి. ఇంకా అలా చేసినా సరే ఆనియన్ అనే కాదండి, ఏమైనా వెజిటేబుల్ ఆలు కానివ్వండి, వంకాయకి పైన ముచ్చుకది కట్ చేస్తాం ఆ పార్ట్తో కానివ్వండి, కొంచెం ఆయిల్తో రఫ్ చేస్తే బాగా పనిచేస్తాయి పెనాలు. ఇంకా అలా చేస్తున్నా అవ్వకపోతే ఇంకా పెనం పాడైనట్టే అనమాట. ఇంకా ఈ లోపు అమ్మ కూడా వచ్చి స్నానానికి వెళ్ళిందనమాట. ఇంకా బట్టలు అవి వాష్ చేసుకుని స్నానం చేసి వస్తానని చెప్పేసి వెళ్ళింది. ఈ లోపు అయితే నేను ఇక్కడ దోశలు వేసి ముందు అమ్మమ్మకి అయితే ఇచ్చేసాను. ఇంకా అమ్మమ్మకి ఇచ్చిన తర్వాత మా ఆశ్రిత్ బాబు లేచాడు కదా, మా ఆశ్రిత్ బాబుకి పాలు కల్పించాను ఫస్ట్. ఇంకా అమ్మమ్మకి వేసి ఇచ్చిన తర్వాత మా ఆశ్రిత్ బాబుకి కూడా ఒకటి వేసి ఇచ్చాను. అలా టీవీ చూస్తూ మెల్లగా ముక్కలు చేసి ఇచ్చేస్తే మెల్లగా తింటూ కూర్చున్నాడు. తినిపిస్తే ఫాస్ట్గా తింటాడంట, లేదంటే మెల్లగా టీవీ చూస్తూ గంట సేపు తింటాడు. మా శ్రీయన్షి పాప అయితే నిద్ర లేవలేదండి, చాలా లేట్గా లేచింది నిన్న. అస్సలు నేను లేపడానికి కూడా ట్రై చేయలేదు. ఇంకా లేచినా ఏం లేదండి, కాసేపు ఏడుస్తుంది, ఇంకా బ్రష్ చేయనంటుంది, టిఫిన్ తిన్నంటుంది, ఇవన్నీ శ్రీయాన్షి పాపతో చాలా ఉంటాయన్నమాట. అందుకనేసి నేను శ్రీయాన్షి పాపతో జోలికి అయితే వెళ్ళలేదు, మెల్లగా లేపుదాంలే అని చెప్పేసి అలా ఉంచేసాను. ఇంకా స్టవ్ పైన ఒక పక్కకైతే వేడి నీళ్ళు పెట్టేశానండి.
ఇంకొక పక్కన అయితే ఇదిగోండి పప్పు పులుసు పెడదాము సింపుల్గా కారం లేకుండా అని చెప్పేసి ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకొక పక్కన వన్ బై వన్ అందరూ స్నానాలకు వెళ్తున్నారు, వేడి నీళ్ళు అవుతూ ఉంటాయి. ఈ లోపు ఎందుకు ఖాళీగా ఉండడం, ఇవి కట్ చేసేసుకోవచ్చు కదా ఫాస్ట్గా అని చెప్పేసి నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్దగా వంట కానీ పనులు కానీ నేనైతే చేయనండి ఎక్కువగా. అంటే అమ్మ చేస్తుంది, బన్నీ చేస్తుంది, మా డాడీ చేస్తారు, ఎవరైనా వాళ్ళ ముగ్గురులో చేస్తారు. ఎప్పుడు నేను వెళ్ళినా సరే నాకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలాంటి పని ఉండదు. బట్ ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఎవరికి ఖాళీ లేదు కాబట్టి నేనైతే వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేసుకుంటే హాస్పిటల్లో తిరిగే వాళ్ళు అటు ఇటు తిరుగుతారు, ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళు వంట టిఫిన్ ఇవి చూసుకుంటారు. సో అలా అయితే షేర్ చేసుకున్నాం అనమాట. ఇంకా మా నాన్నగారు హెల్త్ విషయానికి వస్తే ఈరోజైతే యాంజియోగ్రామ్ టెస్ట్ అయితే చేశారండి. సో అంటే మధ్యాహ్నం నుండి చేశారనమాట టెస్ట్. అందులో అయితే ఇప్పుడు హార్ట్కి వాల్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి, జస్ట్ పంపింగ్ కొంచెం ప్రాబ్లంగా ఉంది అంతే, బ్లడ్ పంపింగ్ ప్రాబ్లంగా ఉంది అని చెప్పేసి మెడిసిన్ ఇచ్చి కొంచెం రెస్ట్గా ఉండాలి అని చెప్పేసి అయితే కొన్ని జాగ్రత్తలు ఉంటాయి కదా అవైతే చెప్పారనమాట. అండ్ ఈరోజైతే మ్యాక్సిమం ఉంచితే వన్ డే ఉంచండి, లేదు జాగ్రత్తగా ఉంటాం అనుకుంటే డిశ్చార్జ్ చేసేస్తామని చెప్పేసి అన్నారు. ఇంకా బిల్ పే చేసేసి డిశ్చార్జ్ చేసేసేయండి అని చెప్పేసి అడిగితే ఈరోజు ఈవినింగ్కి పంపిస్తాము అని చెప్పేసి అన్నారు. సో మధ్యాహ్నం చెప్పారనమాట ఈవినింగ్కి పంపిస్తామని చెప్పేసి. ఇంకా నేనైతే ఇక్కడ టొమాటో, క్యారెట్, ఆనియన్ అన్నీ కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి కుక్కర్ పెట్టేసిన తర్వాత జస్ట్ అలాగా ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లి వేయడం మర్చిపోయాను, తర్వాత వేసాను. తర్వాత చింతపండు రసం అన్నీ వేసేసి కారం అస్సలు వేయట్లేదండి పెద్దగా. ఈ లోపైతే హాస్పిటల్కి ఇదిగోండి కాఫీ అయితే తీసుకెళ్తానని చెప్పేసి మా హస్బెండ్ వస్తే ఇస్తున్నాను. వీడియో తీస్తుంటే పొరపాటున ఒలిగిపోయింది. ఇంకా చింతపండు రసము, పోపు అన్నీ పెట్టేశాను కదా, కారం కొంచెం ఉప్పు కూడా వేసుకుని అయితే ఈ పులుసును అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఇది బాగా మరగాలి. ఇప్పుడు దీంట్లో బెల్లము, మళ్ళీ సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని సాల్ట్, కారం, బెల్లం అండ్ వాటర్ కూడా వేసేసుకుని అయితే దీన్ని బాగా మరిగించేసుకున్నాను. వేసుకుంటే దీంట్లో ఇంకా నెయ్యి వేసుకోవచ్చు, సో కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం రసం పొడి లైట్గా యాడ్ చేశానండి, ఎక్కువ వేయలేదు. రసం పొడి కూడా వేసాను అనమాట. అంటే కారం బాగా తక్కువ వేద్దాము అంటే పిల్లలు తినలేరు, హెల్త్ కూడా బాగాలేదు కదా మా ఫాదర్కి అని చెప్పేసి నేను కారం బాగా తక్కువ వేసాను. సో టేస్ట్ మాత్రం బాగుంది. అండ్ బెల్లం మర్చిపోకుండా వేసుకోవాలి కదా. అండ్ వెల్లుల్లి మర్చిపోయాను ఇందాక, అందుకే మళ్ళీ వెల్లుల్లిపాయ ముక్కలు ఇలా చిన్న చిన్నవి అయితే వేసాను. సో పులుసు అయితే మరిగిపోతుంది. అండ్ ఇంకొక పక్కకి అయితే ఇలాగా మూకుడులో కొంచెం వాటర్ వేసేసి చిన్న చిన్నగా క్యాబేజీ ముక్కలు కట్ చేసేసి ఇదైతే పెట్టాను అనమాట.
కారం లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను అన్నీ కూడా, అంటే పెద్దగా స్పైస్ లేకుండా ప్రిపేర్ చేస్తున్నాను. సో పిల్లలు ఎలా తింటారో అలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మేమైతే నార్మల్గా మా ఇంట్లో కూడా నేను ఎప్పుడో కానీ స్పైసీ ఫుడ్ ప్రిపేర్ చేయనండి, ఎందుకంటే పిల్లలు తినలేరు, వాళ్ళకి క్యారేజ్ బాక్స్ రోజు ఇవ్వాలి. ఇంకా బాక్స్లోకి మళ్ళీ వేరు మాకు వేరు చేసుకునేంత టైం ఉండదు నాకు. అందుకే కారంని చాలా మీడియంగా యూస్ చేస్తాను. ఒకవేళ కారం ఫ్రైస్ లాంటి దాంట్లో అయితే ఫ్రై కొంచెం పక్కకు తీసేసి వేసుకుంటూ ఉంటాం అనమాట పిల్లలకి. ఇంకా జస్ట్ ఇలా క్యాబేజ్ ఇలా పోపు పెట్టేస్తున్నానండి. శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు ఫ్రై చేసేసి ఈ క్యాబేజ్లోనే బఠానీ గ్రీన్ పీస్ ఉంటుంది కదండి, గ్రీన్ పీస్ కూడా ఉడికించుకుని మిక్స్ చేసి వేసుకోవచ్చు. క్యారెట్, గ్రీన్ పీస్, క్యాబేజ్ మూడు కలిపి ఇలా పోపు పెట్టుకుంటే అది ఇంకా బాగుంటుందండి. ఇది కూడా బాగుంది. అంటే మనం కమ్మగా తినాలి అనుకుంటే ఈ కర్రీ ట్రై చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. అస్తమాటు స్పైసీ ఫుడ్స్, మసాలా ఫుడ్సే కాకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా ట్రై చేసుకోవాలి కదా. ఇంకా కారం ఎప్పుడైనా తినకూడదు, ఇలా కమ్మగా తినాలనిపిస్తే ఒకసారి ట్రై చేయండి. ఎవరెవరు అలా చేస్తారో కూడా చెప్పండి నాకు. గ్రీన్ పీస్, క్యాబేజ్, క్యారెట్ చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి, అన్నీ కూడా బాగా ఉడికించుకుని పోపేసుకోవాలి. పచ్చిమిర్చి మన స్పైసీ తగ్గట్టు వేసుకోవాలి. ఈలోపు ఇదిగోండి పులుసు కూడా ఉడికిపోయింది. ఇంకా పోపు వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసేసి అయితే ఫ్రై చేస్తున్నా. పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకోలేదండి, అంటే ఇంకా తక్కువే వేసుకున్నాను. నార్మల్గా అయితే ఇంకో 2 పచ్చిమిర్చి వేసుకోవచ్చు, మనకి ఇది పెద్ద కారం లేని కూరే కాబట్టి. సో పేషెంట్స్ ఉన్నారు కాబట్టి, పేషెంట్ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇలా వేస్ట్ చేస్తున్నాను అనమాట. క్యాబేజ్ బాగా ఉడికిపోయింది. ఈ కర్రీ అయితే ఇది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చిక్కుడుకాయ పోపు. కమ్మటి కూరలు మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. అంటే వాటిల్లో పెద్ద మసాలాలు అవి ఉండవు కదా, ప్రాసెస్ ఈజీయే కదా అనుకోవచ్చు. ఆ పోపు కరకరలాడుతూ రావాలి. అండ్ ఈ ముక్క చాలా బాగా మెత్తగా ఉడకాలన్నమాట. అవైతే మా అమ్మ చేస్తుంది. అండ్ ఇవైతే ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలండి. క్యాబేజ్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకుంటూ మాడకుండా చూసుకుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు, శ్రీయాంశి పాప లేచిన తర్వాత దానికి బ్రష్ చేసి పాలు పట్టించి ఇవన్నీ అయింది. అయితే ఇంకా భోజనం కూడా అయిపోయిందండి. ఇది మధ్యాహ్నం నుండి అయితే షూట్ చేస్తున్నాను. మా శ్రీయాంశి పాప బాగా లేట్గా లేచింది కదా, ఇంకా జడేయడం కుదరలేదు. ఇప్పుడు అమ్మమ్మ వేస్తాను అంటుంది. ఇంకా భోజనం చేసేసి చాలాసేపు అయింది. పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారని మరమరాలు ఇచ్చి కూర్చోబెట్టాను అనమాట. ఈలోపు అమ్మమ్మ అయితే మా శ్రీయాంశి పాపకి చక్కగా ఆయిల్ రాసేసి ఇలా జడలు టైట్గా వేసింది, రిబ్బన్స్ పెట్టి. మా శ్రీయాంశి పాప ఈ మధ్యన రిబ్బన్స్ వేసుకుంటుందండి, స్కూల్లో వేయమంటున్నారు అనమాట, రిబ్బన్స్ వేయమంటున్నారు. దాన్ని చిన్న జుట్టు కదా, మా శ్రీయాంశి పాపకు ఒక్కసారి అయిందండి గుండు. ఇంకోసారి కూడా చేయిస్తే ఇంకా కొంచెం ఒత్తుగా అవుతుంది. అంటే 2 సార్లైనా పిల్లలకి గుండు అయితే చేయించాలి. సో ఇలా చక్కగా అయితే పిలకలు వేసేసుకుంది. టైం అయితే ఈవినింగ్ అయిపోయింది అనమాట. వీళ్ళైతే ఇంటికి వచ్చేసారండి అందరూ.
సో ఇదిగోండి మా నాన్నగారు ఇప్పుడు ఎలా ఉన్నారు. అండ్ కొంచెం రెస్ట్ తీసుకోవాలి, కేర్ తీసుకోవాలని చెప్పేసి అయితే చెప్పారు. అదే చెప్పాను ఇందాక ఎలా ఉంది ఏంటనేది పొజిషన్ అయితే రిపోర్ట్స్లో. సో అలా అనమాట. మా ఆశ్రిత్ బాబు పక్కన టీవీ చూసేస్తున్నాడు. ఇంకా మా శ్రీయాంశి అయితే ఇల్లు చండాలం చేసిందండి, ఎలా పడితే అలా చేసిందనమాట. ఇంకా శ్రీయాంశే కదా, ఆశ్రిత్ కూడా పాపం, దీని ఒక్కదాన్ని అంటున్నాను చూడండి మర్చిపోయి. ఆశ్రిత్ గాడు కూడా ఇద్దరు చండాలం చేశారండి ఇల్లు అయితే. ఈరోజు ఆశ్రిత్ అసలు వాడి పేరు ఎందుకు ఎత్తలేదంటే వాడు అసలు ఎక్కువగా ఇలా చెయ్యడండి. అసలు అమ్మ వాళ్ళ ఇంట్లో వాడు ఎక్కువ ఉంటాడు, శ్రీయాంశి నా దగ్గర ఉంటుంది ఎక్కువ. అయితే ఏ హాలిడే వచ్చినా ఇంచుమించు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు, మీ అందరికీ తెలిసిందే కదా. వాడు ఎప్పుడు అలా చేయడు అనమాట. అదే శ్రీయాంశి పాపతో కలిసాడు అనుకోండి, ఇల్లు పిచ్చి పిచ్చిగా చేసేస్తున్నారు. ఇదైతే మరమరాలు ఇచ్చాను కదా ఇందాక, ఆ సోఫాల్లోకి వాటిల్లోకి మరమరాలు వేసి అక్కడక్కడ నీళ్ళు వంపి అలా చేస్తుంది అనమాట. ఇంకా బొమ్మలన్నీ పీకేస్తుంది, ఆ లోపల నుంచి పేపర్లు అవి లాక్కొచ్చేసి మొత్తం చింపేసి ఇల్లంతా పోసేస్తుంది అనమాట. బన్నీ అయితే మార్నింగ్ బన్నీ తుడిచేసింది ఇల్లు, తుడిచి నేను తుడిచేసాను, నేను వచ్చేసరికి హాస్పిటల్ నుంచి వచ్చేసరికి ఇలా ఉంది ఇల్లు అని చెప్పేసి అడుగుతుంది. నన్ను ఎందుకు అడుగుతావు, ఎవరు చేశారో వాళ్ళని అడుగు అని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ అయితే తుడుస్తున్నాను అనమాట. ఈ గదంతా తుడుస్తున్నాను. ఎంత తుడిచినా మా శ్రీయాంశి పాప మళ్ళీ చేస్తుందిలేండి.
అయితే ఇంకా రేపు ఆగస్ట్ 15th కదా, పిల్లల్ని అయితే మా శ్రీయాంశి పాపని ఏదో ఒక గెటప్ వేసుకుని రమ్మన్నారంట, ఫ్రీడమ్ ఫైటర్స్ గెటప్ ఏదో ఒకరిది. అండ్ ఆశ్రిత్ బాబుని అయితే వైట్ వేసి పంపించమన్నారు. ఏదో డ్యాన్స్ చేస్తున్నానమ్మా నేను అని చెప్పేసి అన్నాడు. మరి ఏంటో ఇలా ఉంది కదా ఈ లోపు పొజిషన్. ఇంకా స్కూల్ వాళ్ళకైతే కాల్ చేసి ఇంకా మళ్ళీ 7:30 కంట మార్నింగ్ ఇంకెందుకులే పంపడం అని చెప్పేసి పంపకూడదని అనుకుంటున్నానండి. రేపు ఆగస్ట్ 15th పిల్లలిద్దరినీ కూడా స్కూల్కి. మళ్ళీ ఎల్లుండి వరలక్ష్మి వ్రతం. నేనైతే ఈరోజు మా నాన్నగారు ఇంక డిశ్చార్జ్ అయ్యారు కదా, ఈరోజు అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను. అంటే క్లీన్ చేసుకోవాలి కదా వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మళ్ళీ కావాల్సిన సామాన్లు తెచ్చుకోవాలి, పూజ ప్రిపరేషన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. మరి మీ పూజ ప్రిపరేషన్స్ ఎక్కడి వరకు వచ్చాయి ఏంటనేది కామెంట్ చేయండి. అండ్ తర్వాత ఈవినింగ్ అయితే ఇదిగోండి ఇలా ఏవో పునుగులు తీసుకొచ్చారనమాట. కొన్ని అయితే తింటున్నాను ఇక్కడ నేను. దీంట్లోకి దబ్బకాయ చట్నీ అండ్ వైట్ చట్నీ అయితే ఇచ్చారు. పక్క బట్టలు పిచ్చి పిచ్చిగా అయిపోయాయండి. ఇంకా బన్నీ అయితే పక్క బట్టలు వేస్తుంది మొత్తం. మధ్యాహ్నం కాసేపు పడుకుని లేవడం, మా శ్రీయాంశి పాప ఆశ్రిత్ బాబు దుప్పట్లన్నీ పీకడం, ఇంకా అందరూ పడుకోవడం, దొల్లడం, అలా పిచ్చి పిచ్చిగా అయిపోయిందనమాట. మొత్తం అంతా కూడా సర్దుతుంది అది. ఇంకా ఈ లోపు మా శ్రీయాంశి పాపకైతే అమ్మ బోల్డ్ ఆట సామాన్లు బొమ్మలు అయితే తీసుకుందండి ఇది వరకు. ఇందులో చాలా వరకు అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని దొల్లుతున్నాయి. ఇప్పుడు కొన్ని అయితే తెచ్చుకుంది. మిక్సీది పైన పైది పోయినట్టుంది జారు, మిక్సీ జారు ఒకటి, ఒక గిన్నె పెట్టుకుంది ఏదో వండడానికి, ఒక స్టవ్ పెట్టుకుంది. తర్వాత ఇంకా వంటింట్లోంచి గరిటెలు తెచ్చింది అనమాట. గరిటెలు మిస్ అయ్యాయని పెద్ద పెద్ద గరిటెలు తెచ్చి పెట్టుకుంది అక్కడ. సో ఇలా భలే నవ్వు వస్తుంది నాకు. తర్వాత ప్లేట్స్, ఇలా ఆట సామాన్లు భలే క్యూట్ ఉంటే చాలా ఉన్నాయండి వీళ్ళకి. లక్క పెడతలు కూడా కొంది అమ్మ అయితే.
ఇంకా ఏ జాతరలు లాంటివి పెట్టినా ఏదో ఒకటి తీసుకొస్తుంది కదా. సో అలా వీళ్ళు పోగు పెట్టుకున్నారనమాట. ఇవన్నీ కొన్ని కొన్ని ఒక్కొక్క చోట అయితే దొల్లించేస్తుంది మా శ్రీయాంశి పాప. ఇంకా వంట చేసి వాళ్ళ నాన్నకి తినిపిస్తుంది అనమాట. ఏదో చెప్పింది, ఏం వండిందో మొత్తానికి ఏదో కర్రీనో ఇంకేదో చేశానని చెప్పింది. అవైతే కలిపి వాళ్ళ నాన్నకి ప్లేట్లో పెట్టి పెడుతుంది అనమాట. నాకేది అంటే కొంచెం నాకు కూడా పెట్టింది తర్వాత. ఇంకా అమ్మ అయితే ఇంకా మేము వెళ్ళిపోతున్నాం కదా, ఈ లోపు గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేసిందండి. ఇంకా తినేసిన తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. Bye bye guys, see you next vlog, take care.